Hi friends, welcome back to the channel. ఈ వీడియోలో సెమియా ఉప్మాని చాలా సింపుల్గా, టేస్టీగా, పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. జాగ్రత్తగా ఫాలో అయిపోండి. ఈ సెమియా ఉప్మా తయారు చేయడానికి నేనైతే 150 గ్రాముల సేమియాను తీసుకున్నాను. ముందుగా సేమియాను తీసుకొని ప్రీహీట్ చేసుకున్న కళాయిలో వేసుకొని ఇలా కలుపుకుంటూ ఈ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేరొక ప్లేట్లోనికి తీసుకుంటాము. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, ముప్పావు స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం అలా కలుపుకుంటూ వేపుకుంటాము. జస్ట్ ఒక 5 సెకండ్స్ కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని మరొక 5 సెకండ్స్ కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత 2 గుప్పిళ్ళ వేరుశనగ గుళ్ళు వేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటాము. ఇలా ఫ్రై చేసిన తర్వాత బాగా సన్నగా తరుముకున్న అల్లమును కొద్దిగా వేసుకొని అల్లం పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 6 లేదా 7 పచ్చిమిర్చిని సన్నగా తరుముకొని వేసుకోవాలి. ఉప్మా చేసుకునేటప్పుడు పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిమి వేసుకోవడం వల్ల ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ ఉప్మాలో కలిసిపోయి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా ఒక నిమిషం వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని మరొకసారి కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ కొద్దిగా సాల్ట్ వేసుకుంటాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ క్యారెట్ ముక్కలు, ఆనియన్స్ సాఫ్ట్ అయినంత వరకు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆనియను క్యారెట్ ముక్కలు సాఫ్ట్ అయిన తర్వాత ఒక కప్పు సేమియాకి 1.25 కప్పు వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. వాటరు కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగానే వేయించి పెట్టుకున్న సేమియా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. లేదంటే అడుగు పెట్టేయడం, గడ్డలు గడ్డలు కట్టేయడం జరుగుతుంది. సో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. లేదంటే అడుగు పెట్టేసి మాడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మరొక 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉందో. చూడండి, వాటర్ అయితే ఏమీ లేవు, మొత్తం ఇంకిపోయినాయి. కాకపోతే వేడిగా ఉండటం వల్ల మీకు కొంచెం వాటర్ చెమ్మది కనిపిస్తుంది. అలాగే వేడిగా ఉన్నప్పుడు ఉప్మాని ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే సేమియా పూస అనేది ముక్కలైపోతుంది. కలపకుండా ఒక 10-15 నిమిషాలు వదిలేస్తే చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. చూస్తుంటేనే ఇది సేమియానా బాస్మతి రైసా అన్నట్లు కనిపిస్తుంది కదా. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద కష్టమేమి ఉండదు ఇందులో.
ఎప్పుడు బయట చేసుకున్న టిఫిన్సే కాకుండా అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఇలా ఈజీగా అయిపోయే టిఫిన్స్ అన్న రూమ్లో చేసుకొని తింటే మన చేత్తో మనం చేసుకున్నామని మనకి హాయి, అలాగే మంచి ఫుడ్ తీసుకున్నందుకు మన కడుపుకి హాయి, హాయే హాయి. అందుకని ఇంట్లోనే టిఫిన్స్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేయండి. ఎనీవే, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. I will come up with another video.